నిజామాబాద్ జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే J6 news మీడియాకు స్వాగతం.
తెలుగుదేశం పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ మాజీ అధ్యక్షులు దేగాం యాదగౌడ్ ఆధ్వర్యంలో లాల్ బహదూర్ శాస్త్రి మరియు గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. జిల్లా పార్టీ కార్యాలయంలో గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తిలక్ గార్డెన్ సమీపంలో ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి విగ్రహానికి పూలమాలలు వేశారు. దేశంలోని ప్రతి పౌరుడు లాల్ బహదూర్ శాస్త్రి ఆలోచనలకు అనుగుణంగా ఉండాలని దేగాం యాదగౌడ్ గారు అన్నారు. ఆనాటి స్వాతంత్ర సమరయోధులు ఫలితంగా అనుభవిస్తున్న స్వేచ్ఛ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీతోనే రాజకీయ స్వేచ్ఛ వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వినోద్ కుమార్, రేంజర్ల సురేష్, కోయేది నర్సింలు, కల్లెడ గంగాధర్, బొబ్బ నరసింహారావు, పాసుల రాజు, లవంగరాజు, జాఫర్, ఫెరోస్, నాగేశ్వరరావు, రాజేశ్వర్ గుప్తా, రాములు, ఇప్పలపల్లి విష్ణు, బాలాజీ గౌడ్, వెంకటేష్, రామకృష్ణారెడ్డి, నదీం, సరఫరాజ్, లక్ష్మీ యాదవ్, షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 200 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలిస్తే మరి మన స్వాతంత్రం కొరకు గాంధీ కావచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఎంతో మంది మహనీయులు తమ ప్రాణాలను అర్పించి మనకు స్వాతంత్రం తెచ్చి మన చేతికి ఇచ్చినటువంటి పరిస్థితి. మరి 1869 సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖు రోజు గాంధీ మన గుజరాత్లో పుట్టితే, మరి లాల్ బహదూర్ శాస్త్రి ఉత్తరప్రదేశ్లో 1904వ సంవత్సరం అక్టోబర్ 2 నాడు జన్మించడం మనకు శుభసూచకం. మరి ఇద్దరు కూడా త్యాగమూర్తులే, దేశం కోసం ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తులు. మరి లాల్ బహదూర్ శాస్త్రి విషయానికి వస్తే ఆయన రైల్వే మంత్రిగా కూడా, హోమ్ మినిస్టర్గా కూడా, తర్వాత ప్రైమ్ మినిస్టర్గా కూడా మన దేశానికి సేవలు అందించినటువంటి వ్యక్తి. 14 సంవత్సరాలు నెహ్రూ గారు పరిపాలిస్తే 14 నెలలు లాల్ బహదూర్ శాస్త్రి గారు పరిపాలించి ఎన్నో సంస్కరణలు చేసి దేశాన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితులలో మరి దేశానికి మరి విదేశాల్లో ఉండి మన దేశానికి వస్తున్నానని చెప్పి ఆయన చనిపోయినటువంటి శవాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి చాలా బాధాకరం. ఒక పేద కుటుంబంలో పుట్టి ఒక దేశ ప్రధానిగా ఎదిగినటువంటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. ఆయనను స్మరించుకోవడం మన అందరి బాధ్యతగా ఆయన అడుగుజాడలో నడిచి మన దేశాన్ని కానీ ముంగట తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీలో మన తెలుగుదేశం